అందరికీ నమస్కారం. నిన్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో మీటింగ్లో మాట్లాడుతూ ఒక సెన్సేషనల్ ఇష్యూ చెప్పారు. ఏంటంటే నన్ను బ్లేడుతో కోస్తున్నారని చెప్పి. ఎట్లాగంటే పర్యటనల సమయంలో తనను కలిసేందుకు అభిమానులు, నేతలు, కార్యకర్తలు కొందరు కిరాయి ముఖలు కలుస్తున్నాయని అనుమానాలు వ్యక్తం చేశారు. ఇది ఆంధ్రజ్యోతి హైదరాబాద్ ఎడిషన్ కథనం. ఫస్ట్ పేజీలో బ్లేడుతో కోస్తారని చెప్పి వేశారు. దానికి సంబంధించిన వివరాలు పన్నెండో పేజీలో వేశారు. ఆయన ఏమంటాడంటే అదే సందర్భంలో మన ప్రత్యర్థి పార్టీ పన్నాగాలు తెలుసు కదా, వాటిని గమనించుకుంటూ జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలని పరోక్షంగా వైసీపీని ఉద్దేశించి పవన్ వ్యాఖ్యానించారట. అలాగే ఈ మధ్య ఆయన మీద దాడి జరిగిందంట. ఆ ప్రాంతం పేరు చెప్పబోయి ఆగిపోయారట. ఒకటి, ఆయన మీద దాడి అంటూ జరిగితే ఆయన ఏంటంటే దాడి జరిగింది ఆల్రెడీ, లేకపోతే ఒకటి రెండు సార్లు జరిగింది అన్న విధంగానే చెప్పుకుంటూ వచ్చాడు. ఎందుకంటే నన్ను బ్లేడ్తో కోస్తున్నారు, కొయ్యబోయారు, కోస్తానికి ప్రయత్నం చేయరు అనలేదు. కంటిన్యూ ప్రాసెస్లో అంటే రెండు మూడు సార్లు అటెంప్ట్ జరిగితే ఇలాగ నన్ను అటెంప్ట్ చేస్తానని కాకుండా నన్ను బ్లేడ్తో కోస్తున్నారని చెప్పి చెప్పాడు ఆయనే, ఆయన సెక్యూరిటీ సిబ్బందిని. అటువంటిప్పుడు ఆయన కానీ ఆయన సెక్యూరిటీ సిబ్బంది కానీ లేకపోతే వాళ్ళ పార్టీలో పెద్దలను కొంతమంది ఒక టీం వెళ్ళి ఆయనే వెళ్ళక్కర్లేదు, పోలీసు ఉన్నతాధికారులకి కంప్లైంట్ ఇవ్వచ్చు, లేకపోతే అనుమానాలు ఉన్నాయని చెప్పి చెప్పొచ్చు, మా మీద అటెంప్ట్ జరుగుతుందని చెప్పి కొంచెం ఉన్నదే మాకు కొంచెం సెక్యూరిటీ ప్రొవైడ్ చేయండి అని చెప్పి చెప్పొచ్చు. అదేవిధంగా వైసీపీని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు ఈ మాట అనటంలో ఇప్పుడు అది అందరూ కూడా అడ్వాంటేజ్గా తీసుకుంటారు. ఒకటి, పవన్ కళ్యాణ్ మీద వైఎస్ఆర్సీపీయే చేయక్కర్లేదు, తెలుగుదేశం పార్టీ కూడా చేయొచ్చు, బీజేపీ కూడా చేయొచ్చు. ఎందుకంటే నూట డెబ్బై ఐదు సీట్లలోని పొత్తులో ఉన్న వ్యక్తి అయినా, ప్రజాదరణ గల వ్యక్తి అయినా ఏది చేసినా సరే అవతల పార్టీ మీద పోద్ది. ఇప్పుడు ఎవరు కొట్టినా తిట్టినా వైసీపీ మీదకే పోద్ది, ప్రత్యర్థి పార్టీ అది ఒకటే మిగిలింది. కాబట్టి వైసీపీ మీద పోద్ది కదా అని చెప్పి వీళ్ళ పార్టీ వాళ్ళు చేయొచ్చు కదా. లేకపోతే జనసేనలో ఉన్న ఇరవై మందిలోనే ఎంతమంది మిగిలారు కదా, ఇరవై ఒక్క మందిలో పదిహేను మందో పద్నాలుగు మందో జనసేన కార్యకర్తలు కట్టేసేస్తారు. కాబట్టి ఆ జనసేన కార్యకర్తలు ఎవరినైనా పెట్టి వాళ్ళ అభిమానులు ఎవరో ఒకరు మా నాయకుడికి వెళ్తూ కోసం అని చెప్పి పవన్ కళ్యాణ్ ఏదో ఏ చేతి మీద కాలు మీద ఏదో చిన్న గీత పెట్టచ్చు కదా. కాకపోతే ఏంటంటే ఈయన చెప్పే మాటలు అది నిజమైతే అది ఎవడైనా ఖండించాలి. ఈయననే కాదు, ఏ సామాన్య మానవుడికైనా ఏ రాజకీయ పార్టీకైనా బయటకు వచ్చి ఆడి విధానాలు కానీ, ఆడి యొక్క అభిప్రాయాలు కానీ, ఆడి మనసులో మాట కానీ, ఆడుకున్న వాక్ స్వాతంత్రం ద్వారా ఆడు చెప్పదలుచుకుంటే ఆడు చెప్పొచ్చు. దాన్ని ఎవడో అబ్జెక్షన్ పెట్టడానికి అంటే ఏమన్నా అడ్డుకుంటానికి లేదు. బ్లేడుతో కోసేస్తాం, చాకుతో కోసేస్తాం, లేకపోతే కోడికత్తిచ్చి కోసేస్తాం అని చెప్పి. కాకపోతే ఇటువంటి సందర్భం గతంలో కూడా ఇందిరాగాంధీ టైంలో చాలాసార్లు ఆవిడపైన హత్యా ప్రయత్నం జరిగిందని, హత్యా ప్రయత్నాలు జరుగుతున్నాయని, హత్యా ప్రయత్నాలు ప్రయత్నం చేస్తున్నారని చెప్పి చాలాసార్లు వచ్చాయి. చాలా శాసనసభలోని పార్లమెంట్లోని చాలాసార్లు డిస్కస్ జరిగింది. చాలామంది ఖండించిన వాళ్ళు ఉన్నారు, అవి ఉత్తిదన్న వాళ్ళు ఉన్నారు, అటు ఇటు కాకుండా వ్యంగ్యంగా మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈయన ఏ సభలోని మెంబర్ కాదు కాబట్టి ఒక సిటిజన్గా ఆయనకున్న రైట్ల ప్రకారం ఆయన చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే అదే సందర్భంలో ప్రధానమంత్రి గారు ఆయనకు తెలుసు, ప్రధానమంత్రి గారి ఫోన్ నెంబర్ ఆయన దగ్గర ఉంది, అమిత్ షా గారి ఫోన్ నెంబర్ ఉంటుంది. ఇద్దరిని ఆయన చాలాసార్లు కలిశాడు, వ్యక్తిగతంగా పరిచయస్తుడు కాబట్టి అవసరమైతే ఢిల్లీ ఒకసారి వెళ్ళి వాళ్ళతో వాళ్ళకు ఒక రిప్రజెంటేషన్ మెయిల్ ద్వారా పంపించవచ్చు, వాళ్ళ టీం ద్వారా పంపించవచ్చు, లేకపోతే స్వయంగా వెళ్ళి ఈయన కూడా పంపించవచ్చు. కాకపోతే ఆయన ఇప్పుడు ఇది చెప్తాం, ఏ విధంగా ఉంది అంటే, ఈ మధ్య ఈయన లోకేష్కి జెడ్ కేటగిరీ భద్రత కల్పించిందట కేంద్ర ప్రభుత్వం ఈ పొత్తు పెట్టుకున్న తర్వాత రీసెంట్గా రెండు మూడు రోజుల క్రితం. మరి ఎందుకు కలిగించింది అనేది అయితే నా నేను నా చిన్న స్థాయి వ్యక్తి నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఎంత తీవ్రవాదులైనా ఉగ్రవాదులైనా ఎంత కరుడుగట్టి నేరస్తులైనా చిన్నపిల్లల్ని, ఆడవారిని, వృద్ధుల్ని ఏవి చేయరు. నూటికి తొంభై తొమ్మిది శాతం బాగా శాడిస్ట్, బాగా శాడిజంలో శాడిజం ముదిరిపోయిన ఏమన్నా చేస్తాడేమో కానీ ఇంకెవరో కూడా వృద్ధుల జోలికి, చిన్నపిల్లల జోలికి, మహిళల జోలికి రారు. ఆ కోవకు సంబంధించిన వ్యక్తి ఈ లోకేష్ కూడా. మరి అతని మీదకి అతనికి జెడ్ కేటగిరీ భద్రత ఆయన మీద ఏ థ్రెట్ ఉన్నది తెలియదు. ఆయన ఎవరు అటెంప్ట్ చేశారో, ఎవరో చెప్పిస్తున్నారని, లేకపోతే జెండా కర్ర చూపించారని, లేకపోతే ఏం చూపించారని. ఎందుకంటే చూపించవచ్చు, ఈయన అందరికీ నేను మొగ్గట్టుకెళ్ళి వచ్చబట్టింటాను, వచ్చపో పోయిన వీరుని పట్టుకుంటాను అని చెప్పి తిరుగుతాడు, ప్లాన్ చేసుకుంటాడు. కాబట్టి ఎవరో కడుపు అంటే అలా చేస్తే చేసి ఉండొచ్చు. అదేవిధంగా ఆయనకి జడ్డు ఆఫ్టర్ ఆల్ ఏ విధమైన జనాదరణ లేదు, తండ్రి చాటు బిడ్డ, చంటి పిల్లోడు లాంటోడు, అమూల్ బేబీయో లేకపోతే అమూల్ అంకుల్ లాంటోడు, అటువంటి వ్యక్తికి z category భద్రత కలిగించినప్పుడు ఇంత ప్రజాదరణ కలిగి మూడు పార్టీలకి డెఫినెట్గా మూడు పార్టీల్లోనే ప్రజాదరణ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్కే ప్రజాదరణ ఎక్కువ. అటువంటి ఆయనకి జెడ్ ప్లస్ భద్రత కల్పించాలి కదా డెఫినెట్గా. అదైనా కల్పించడానికైనా ప్రయత్నం చేయండి. నిజంగా మీ మీద హత్యా ప్రయత్నం అంటూ జరిగితే, మీ మీద అటెంప్ట్ చేస్తే కత్తి చిన్నదా పెద్దదా అని కాదు, తెక్కువ చోట తెగిందంటే చచ్చూరుకుంటాడు ఎవడైనా. కొంతమంది చేతికి ఎక్కడ కోసుకుంటారు, ఇక్కడ ఒక పెద్ద నెరవ ఉంటారు, ఆ నెరవ అదొక్కటి కట్ చేసుకుంటే చచ్చిపోతారు. బ్లేడ్ పెద్ద లోపలికి వెళ్ళిపోయి పరపర రంపం పెట్టి ఏదేదో పెద్ద పెద్ద దొంగలు కోసేట్టు కొయ్యక్కల్లా ఎవరన్నా చంపాలంటే చిన్న కత్తి పొద్దుని కొట్టి. అందులోనే మీరు ఒక మాట అన్నారు, సన్నపాటి బ్లేడ్ అన్నారు. అది ఆ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారికి ఇది ఈ సందర్భంలో నేను చేసే విన్నపం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారికి ఏదైనా స్పీచ్ రాయవలసి వచ్చినా మీరే రాస్తారని జనం అపోహ, నాకైతే తెలియదు ఆ విషయం పూర్తిగానే. రాసి రైటర్ ఎవడైనా, ఎవరికైనా ప్రతి ఒక్కరికి టీం ఉంటుంది. అన్ని విషయాల్లో ప్రతి ఓడు సర్వజ్ఞాని అయిపోడు. ప్రతి ఓడు ఒక మాట్లాడాలంటే నేనే నాలుగైదు పేపర్లు చదివి ఏదో వాగుతూ ఉంటాను బుడబొక్కలోళ్ళగా. అటువంటి వాళ్ళకి ఎంత పెద్ద టీం ఉంటుంది. అంత టీం ఉండేటప్పుడు ఒక చిన్న మాట పొరపాటు అయితే అది దొరికేస్తాం. ఎందుకంటే మన నాయకుడు ఎప్పుడు కూడా చూసి చదివేస్తాడు, లేకపోతే చూసి మాట్లాడేస్తాడు. ఆ పదం క్యాచీగా ఉందా లేదా, కోడి కత్తి క్యాచీగా ఉంది, ఈజీగా ఉంది. కత్తికి ముందు కోడి తగిలించారు. కోడి కత్తి అంటే ఏంటంటే సింపుల్గా కోళ్ళు కట్టిదారా, చిన్న చిన్న కోళ్ళు మనం ఎలా కోసుకు తినేస్తాం కదా అది కానీ అది. కానీ బ్లేడుకి బాగా పదునైన బ్లేడు అని ఉపయోగించడం బదులు అక్కడ సన్నటి బ్లేడ్ అని చెప్పి పొరపాటు పడిపోయింది. అక్కడ సన్నటి బ్లేడు, లావుపాటి బ్లేడులు ఉండవండి. పవన్ కళ్యాణ్ గారికి తిరిగి పొరపాటు ఆయన అనేసేయడమో అని చెప్పి నేను అనుకుంటున్నాను. సన్నపాటి బ్లేడ్ అంటూ సన్నపాటి కత్తి ఉన్నా లావుపాటి కత్తి అయినా ఉంటుంది కానీ, లేకపోతే పదునైన బ్లేడు, పదును లేని బ్లేడు. ఇదేట్రా ఏ పెన్సిల్ చెక్కి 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 ఉంటే ఈ బ్లేడ్ తీసుకుని చెప్తాం కోరి ఈ బ్లేడ్కి పదును లేదురా అని చెప్పి అంటాం, కానీ ఇది లోవ అయిపోయిందిరా అని చెప్పి అన్నాం. కాబట్టి ఆయనకి ఎవరైతే స్పీచ్లు కానీ లేకపోతే ఆయనకి ఎవరైతే తర్ఫీదు ఇస్తున్నారో వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారికి ముందుగానే ఆ విషయం ఇష్యూ మీద గ్రావిటీ అవి చెప్పాలి. అంతేగాని ఆల్ ఆఫ్ ఏ సడన్ ప్రజల్లోకి చాలా మనోభావాలు రెచ్చగొడటానికి పవన్ కళ్యాణ్ గారు ప్రయత్నం చేశారేమో అని చెప్పి అనిపిస్తుంది. ఎందుకంటే త్రూ ప్రాపర్ ఛానల్ అంటూ ఒకటి ఏడ్చింది. ఆ ఛానల్ ప్రకారం ఆయన ప్రయత్నం చేసి ఏ విధమైన సెక్యూరిటీ కల్పించినప్పుడు ఆయన పబ్లిక్గా బయటకు రావచ్చు. వంగవీటి రంగా గారి విషయంలో అదే జరిగింది. ఆయన సెక్యూరిటీ కావాలి, సెక్యూరిటీ కావాలి, సెక్యూరిటీ కావాలంటే సెక్యూరిటీ ఇవ్వకపోతే సెక్యూరిటీ కోసం ఆయన నిరాదీక్ష కూర్చున్నాడు. ఆయన అప్పుడే చంపేశారు. అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఈయన సెక్యూరిటీ కోసం పెట్టాను, ఇదిగో నేను సెక్యూరిటీ కోసం పది రోజులు అయినా అప్లై చేసి ఇప్పుడు వరకు ఇవ్వలేదు, ఆ లోకేష్ అనే అతనికి ఇచ్చేసారు ఆల్రెడీ జెడ్ కేటగిరీ, నాకు జెడ్ ప్లస్ అన్న ఇవ్వాలి కదా అని చెప్పి ఈయన చెప్పాలి. కానీ ఆ మనోభావాలు రెచ్చగొట్టేలాగా పబ్లిక్లో ఆల్ ఆఫ్ అని చెప్తే భావోద్రేకాలు పెరుగుతాయి. ఎవడో ఒకడు ఏదో ఒకటి ఆయన మీద అభిమానంతో ఆయన షేకాండ్ ఎత్తడానికి వెళ్తున్నవాడు అయినా సరే ఏదో దాడి చేస్తున్నాడని చెప్పి కార్యకర్తలు భావిస్తే కొడితే రెండు దెబ్బలు చచ్చిపోతాడు. అది గోదావరి జిల్లాలోనూ అది పిఠాపురం లాంటి చోట మీ మీద దాడి చేస్తున్నాడు అనే ఆ అనుమానం కలిగిందంటే కార్యకర్తలు చంపేస్తారు. చంపారంటే కావాలని చంపరు, తలో దెబ్బ తలో కూడా తలో ఏలు వేసాడంటే చచ్చిపోతాడు ఆ మనిషి. కాబట్టి మీరు సంయమనంగా వ్యవహరించి మీరు త్రూ ప్రాపర్ ఛానల్ ద్వారా మీరు సెక్యూరిటీకి అప్లై చేసుకుని సెక్యూరిటీ తీసుకుని మీరు క్షేమంగా ఉండాలి, పది కాలాల పాటు ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. రామాంధ్రో జై హింద్.